బాలకాండము ముప్పది నాలుగవ సర్గము. అంతా కొంతకాలమునకు ధర్మమును సంరక్షించుటకై గాది జనించెను. ఆ గాదియే నా జనకుడు. ఓ సుగుణ భూషణుడవగు రామా, ఈ విధముగా నేను కుశవంశోద్భవుడనగుటచే జగత్తునందు కౌశికుడనని ప్రసిద్ధికెక్కినవాడను. నా యొక్క అక్కగారైన సత్యవతిని రుచీకుడను ముని భార్యగా చేసుకొనిరి. ఆమె తన పాతివ్రత్యపు మహిమచేత శరీరముతోనే స్వర్గమును పొందెను. అంతేగాక కౌశికి అను పేరుతో జగముల యొక్క శ్రేయస్సు కోరినదై అఖండ నదీమ తల్లిగా దేవలోకము నుండి హిమాలయ శిఖరం నందు దిగెను. ఆ అక్కయైన కౌశికి అందుండు అభిమానము చేతనే నేను కూడా అచ్చటనే సుఖముగా నుండగోరితిని. ఆ సత్యవతి సత్యైక పదచారిణి అయి సత్యవతి అని ప్రఖ్యాతి చెంది సాటిలేనిదయ్యెను. రామ, నీవడుగుటచే నా వంశ చరిత్రను నా జనన వృత్తాంతమును నీకు తెలియజెప్పితిని. నేనిట్లు కథలు చెప్పుచుండుటచే అర్ధరాత్రి దాటినది. ప్రొద్దుననే లేచి ప్రయాణము చేయవలెను గదా. నిద్ర లేకున్నా శ్రమచే అడుగు ముందుకు సాగదు. నీకు శుభముగాక. ఇంకా నిద్రపొమ్ము. రాత్రి వర్ణనము. ఆ రాత్రి వృక్షములయందు ఆకులు కూడా కదులుటలేదు. మృగములు పక్షులు సద్దుచేయక నిద్రపోచున్నవి. చీకటులు పోయి ఆకాశము పెద్ద పెద్ద కనులు అనునట్లు చుక్కలతో నిండెను. చల్లని కిరణములతో జగములను ముంచెత్తునట్లు చంద్రుడు ఉదయించెను. చీకటిని లెక్కచేయని గుడ్లగూబలు మొదలైన క్రూర సత్వములు రాక్షస సమూహములు సంచరించుట మొదలుపెట్టినవి అని విశ్వామిత్రుడు చెప్పగా మునులు, నీవు మహానుభావుడవు, ఈ రాజకుమారులు కూడా నిరుపమానులు, నీ సోదరి కూడా నది అయి భూమిని పవిత్రము చేసినది అని స్తుతించుచుండగా అస్తమించిన సూర్యుని వలె ముని నిదురించెను. శ్రీరాముడు తమ్మునితో గడ్డిశయ్యయందు నిద్రించెను. బాలకాండము ముప్పది నాలుగవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.